హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో సుబ్రహ్మణ్య షష్ఠి పూజ ఏ విధంగా చేసుకోవాలి, సుబ్రహ్మణ్య షష్ఠి జననం ఎలా జరిగింది, ఆ నియమాలు ఏంటి అనే వాటి గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ 18 జనవరి 2023 మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ పూజని మీరు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, విడిగా పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. విడిగా పీఠం పెట్టుకునే వాళ్ళు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని పూజ మందిరం అంటే ఆ చేసుకునే ప్లేస్ దగ్గర ఒక పీఠాన్ని ఈ విధంగా షట్కోణం ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని దానిపైన ఎర్రని వస్త్రం కానీ లేకపోతే తెల్లని వస్త్రాన్ని కానీ వేసుకోండి. అవి లేకపోతే పసుపు పచ్చ ఏ కలర్ ఉన్నా అది వేసుకోండి. దానిపైన ఒక చిన్న ప్లేటును కానీ పీటను కానీ వేసుకొని ఈ విధంగా ఒక ఆకు పెట్టి లేదా తమలపాకు పెట్టి దానిపైన పసుపు కుంకుమ వేసుకోండి. మీరు నియమనిష్టలతో ఖచ్చితంగా ఎక్కువగా పాటించే వాళ్ళు కొంచెం బియ్యం వేసుకొని దానిపైన పసుపు కుంకుమలు వేసుకొని ఈ విధంగా పెట్టుకోండి. మీరు నార్మల్ పూజా మందిరంలో పూజ ఎలా చేసుకోవాలనేది సింపుల్గా అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ, చిన్నపిల్లోడు ముఖంతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ, ఆరు ముఖాలు ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ స్వామివారి వాహనం నెమలి కాబట్టి ఇక్కడ నేను నెమలికలు కూడా పెట్టుకున్నాను. అదేవిధంగా నెమలి చామరం ఉంది నా దగ్గర, అది కూడా పెట్టుకున్నాను. అంటే స్వామివారి పాదాల దగ్గర పెట్టాను కదండి కట్టలాగా, అదనమాట చామరము, అది కూడా పెట్టుకున్నాను. ఇక్కడ నేను విఘ్నేశ్వరుని కూడా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని మనం ఈరోజు స్వామివారిని తెల్లని పూలు లేదా ఎర్రని మందార పూలతోని, ఎర్రని మందార పూలు లేకపోతే ఎర్రని గులాబీ పూలతో అయినా పూజించుకోవచ్చు, లేదన్నా తెల్లని పూలతో అయినా పూజించుకోవచ్చు. ఒకవేళ అవి లేకపోతే కనుక మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అయితే పూజ చేయండి. ఇక్కడ నేను నార్మల్గా ఒత్తులు 2 దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. నార్మల్ ఒత్తులు వేసుకొని, అంటే ఎర్రని ఒత్తులతో ఈరోజు పూజించుకుంటే చాలా మంచిది. జిల్లేడు ఒత్తులు అయితే ఇంకా మంచిదండి. ఒకవేళ అవి లేకపోతే ఇంకా నార్మల్ ఒత్తులనే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఇంకొక ప్రత్యేకమైన దీపాన్ని కూడా ఈరోజు మనం పెట్టుకుంటాము. అలానే ఇక్కడ నా దగ్గర నాగపడిగ ఉందండి. మీ దగ్గర వెండి, బంగారు, ఇత్తడి, రాగి ఏ ప్రతిమ ఉన్నా అదైనా పెట్టుకోవచ్చు. అభిషేకం చేసుకోవాలనుకుంటే పంచామృతాలతో పాటు దానిమ్మ గింజలతో కూడా అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ అంటే మీరు అన్నీ చేసుకునే వాళ్ళ కోసం అవి కూడా చెప్తున్నా. ఇక్కడ నార్మల్ పూజ కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకంగా ఇంకొక దీపం అయితే పెట్టుకుంటాము. షణ్ముఖుడు అంటే మన సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖాలు ఉన్నాయి కాబట్టి 6 ముఖాలకి సంకేతంగా 6 విడివిడిగా ఒక ప్రమిదలోని ఒత్తులు వేసుకొని ఈరోజు వెలిగించుకుంటాము. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఈ పూజను అనేది చేసుకోవచ్చు. విడివిడిగా అయితే ఒత్తులు వేసుకోండి. మీరు ఈ ఒక్క దీపం పెట్టుకున్నా సరిపోతుంది. ఈ దీపాలన్నీ పెట్టుకోకపోయినా ఈ ఒక్క దీపం అయినా పెట్టుకోండి. నేను ఇక్కడ నార్మల్గా పెట్టుకున్నాను, మీరు అవి కూడా పెట్టుకోవచ్చు. మనం సేమ్ యాజ్ it is మనం నాగుల చవితి రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో అదే విధంగా ఈ పూజను అయితే చేసుకుంటామండి. ఈ పూజ చేసుకోవటం వల్ల మనకి కుజదోషాలు ఉన్నా, లేకపోతే వివాహం తొందరగా జరగకపోయినా, సంతానం లేదు అని చెప్పని బాధపడే వాళ్ళకి, కోర్టు సమస్యలు ఉన్నా, భూమి సమస్యలు ఉన్నా, సర్పదోషాలు ఉన్నా, జాతక దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయండి. ఈ పూజ చేస్తే మళ్ళీ తిరిగి సంవత్సరం అయ్యే లోపలనే మనకి అన్ని సమస్యలు తీరిపోతాయి అని చెప్పని మన పెద్దలు అయితే చెప్తున్నారు. ఇక్కడ నేను ఏకవత్తితో కానీ అగరబత్తులతో కానీ ఈ విధంగా ముందుగా ఈ దీపాలను అనేది వెలిగించుకున్నా. మీరు ఒక దీపమే పెట్టుకున్నట్టయితే కనుక 6 ఒత్తులు వేసుకొని అందులోనే వెలిగించేసి మీరు పూజ అనేది చేసుకోండి. ఫస్ట్ దీపానికి పూజ చేసి పసుపు కుంకుమ అక్షింతలతోని ఎర్రని అక్షింతలు అయితే ఉపయోగించండి. కొంచెం కుంకుమ నూనె కానీ నెయ్యి కానీ కలిపితే ఎర్రని ఒత్తులు అయిపోతాయి. అలానే ఆ ఒత్తులకైనా కానీ అంతే, అక్షింతలకైనా కానీ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఎర్రని ఒత్తులు తయారవుతాయి, అదేవిధంగా ఎర్రని అక్షింతలు కూడా తయారవుతాయి. కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోండి. తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు నైవేద్యం సమర్పించి నీరాజనం పలికి స్వామివారికి ముందుగా అయితే దండం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మిగిలిన ఇంకో దీపం ఉంది కదా 6 ఒత్తులది, ఆ దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించుకొని ఇంకా నాగపడుగ దగ్గర అయితే మీరు పూజని స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు వీడియోలో చూస్తూ ఉండండి, నేను ఇక్కడ మీకు కథ అనేది చెప్తాను. ఇక్కడ స్వామివారి అష్టోత్తరాలు లేకపోతే సహస్రనామాలు ఏమైనా ఉంటే అవి చదువుకోండి, లేదంటే నాగేంద్ర స్వామికి సంబంధించినవి కూడా చదువుకోవచ్చు. ఒకవేళ అవి ఏమీ రాకపోతే కనుక ఓం శాం శరవణ భవ అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఓం శాం శరవణ భవాయ నమః అని కూడా అనుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా జపించుకోవచ్చు. మీరు ఇక్కడ నుంచి అయితే వీడియో పూజ ఎలా చేశాను అనేది మీరు చూస్తూ ఉండండి. నేను ఇక్కడ స్వామివారి జననం గురించి అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనం సుబ్రహ్మణ్య స్వామి అనే పేరు వినగానే శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడికి తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ అనే పేర్లతో అయితే పిలుచుకుంటాము. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడైతే కాదండి. మనకి ఆ కథ అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఆ కథలో భాగంగానే పుత్రుడిగా పార్వతీదేవి పరమేశ్వరులు అయితే సుబ్రహ్మణ్య స్వామిని స్వీకరిస్తారు. తారకాసురుడు అనే రాక్షసుడు బారి నుంచి రక్షణ పొందుటకై దేవతలు అయితే బ్రహ్మదేవుణ్ణి శరణు వేడతారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అండి. తారకాసురుడు అమిత తపోబలుడు, సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని, అతన్ని చంపడానికి ఎవ్వరి తరము కాదనే విషయం అయితే ఈ దేవతలందరికీ అర్థమవుతుంది. ముల్లోకాలను భయభ్రాంతులను చేసి పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడు బారి నుండి మనం రక్షణ పొందటానికి దేవతలందరూ అనుకొని బ్రహ్మదేవుడిని అయితే శరణు వేడతారు. ఈశ్వర తేజాంశమైన వాడి వల్లనే ఆ రాక్షసుడికి మరణం అనేది ఉంటుందని చెప్తాడు. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయం చూసుకొని అగ్నిదేవుడు పావుర రూపంలో అయితే ఆ ఏకాంత మందిరంలోనికి వెళ్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సుతో ఆ అగ్నిహోత్రంలోనికి ప్రవేశపెడతాడనమాట. తన దివ్య తేజస్సు అంటే స్వామివారి వీర్యం అనమాట. ప్రవేశపెడతాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భంలో ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు కూడా భరించలేక పొదల్లో విసర్జిస్తారనమాట. ఆరు ముఖాల తేజస్సుతో ఉన్న ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకొని కైలాసంకి తీసుకువెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలోకి తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వలన మరియు ఆరు ముఖాల కలవాడు ఒకటి వలన షణ్ముఖుడని, కార్తికేయుడని కూడా అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని కూడా వివిధ రకాలైన పేర్లతోని పిలుస్తారు. స్వామివారిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అత్యంత వైభవంగా వివాహం జరిపిస్తారు. అందుకనే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం పిలుచుకుంటాము. అదేవిధంగా గుడిల్లో, దేవాలయాల్లో చూసినట్టయితే స్వామివారికి కళ్యాణం కూడా జరిపిస్తారనమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అనమాట. కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించి పరమేశ్వరుల శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చి కళ్యాణోత్మకుడుగై సుబ్రహ్మణ్య స్వామిని నెమలి వాహనుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారిగా సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చిన రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధములతో తారకాసుని సంహరించి విజయం అయితే పొందుతారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన వల్లే నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని కూడా అంటారండి. పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. అలానే సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం లేని వారు అంటే సౌభాగ్యం విషయంలో ఆయుర ఆరోగ్యాలలోని అష్టైశ్వర్యాలతోని వర్ధిల్లుతారని చెప్పని మన భక్తులైతే విశ్వాసం అండి. అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజను చేసుకుంటే ఇవన్నీ కలుగుతాయి. అలానే సంతానం కలిగిన వాళ్ళైతే స్వామివారి పేర్లనే పిల్లలకు కూడా పెట్టుకుంటారు. ఇదైతే మనకి ఎక్కువ తమిళనాడులో అయితే చేసుకుంటారండి. తమిళనాడులో అయితే స్వామివారికి కావళ్ళు మోసే ఆనవాయితీ కూడా ఉంటుంది. కావళ్ళలో పంచదార, పాలు నింపి వాళ్ళ మొక్కును బట్టి తీర్చుకుంటారనమాట. ఈ పూజని నాగపూజకు సంబంధించిందే మొత్తం చేసుకోవచ్చు. ఇక్కడ మనకి స్వామివారికి నైవేద్యం కింద నేను పాలైతే పెట్టాను. మీరు వడపప్పు, పానకము, అలానే చిమిలి ఉండలు పెట్టాలి. చిమ్మిడి కూడా చేసి పెట్టాలండి. చాలా మంచిది అలా పెట్టుకున్నట్టయితే కనుక. నేను ఇక్కడ పెట్టకూడదు కాబట్టి ఫ్రూట్స్ పెట్టి మీకు నార్మల్ పూజా విధానం అయితే చూపిస్తున్నాను. మీకు కాలసర్ప దోషాలున్నా ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. మీ దగ్గర జాతక చక్రం ఉన్నట్టయితే కనుక పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే ఈ షష్ఠి నాడు చాలా మంచిది. మీరు కొంతమంది అయితే నాగపడిగలు వాటిని కూడా గుడికి తీసుకెళ్ళి, అంటే వెండి నాగపడిగలు కళ్ళు అవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకెళ్ళి అక్కడైతే చేసుకుంటారు. ఈరోజు మద్యం సేవించటము, బ్రహ్మచర్యం పాటించటము, నాన్ వెజ్ తినకుండా ఉండటము, ఇవన్నీ నియమాలు పాటించుకుంటూ ఈ పూజన అనేది చేసుకోవాలండి. మీరు గుడికి వెళ్ళి కూడా అక్కడ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఇంట్లో కుదరదు, ఏమీ చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళు కనీసం నార్మల్ నిత్య దీపారాధన అయినా చేసుకొని మీ మిగిలిన రోజువారీ యాక్టివిటీస్లో అయితే ఉండండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని కాదని మనం చేసినా కూడా అదైతే ఫలితం ఉండదు. కానీ మ్యాక్సిమం చేయడానికైతే ట్రై చేయండి. ఒకవేళ కుదరకపోతే నార్మల్ దీపారాధన అయినా పెట్టుకోండి. అది కూడా కుదరకపోతే గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అయినా కూడా రావచ్చు. ఈ విధంగా అయితే పూజను అయితే నేను చాలా సింపుల్గా చూపించానండి. కథ విషయం వచ్చేసి చెప్పడం కోసం మనకి ఇంత టైం అయితే తీసుకున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పనే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.